నేను ఒక్క మాట శ్రీనివాస్ రెడ్డి మంచోడే నాకు కూడా తెలిసినోడే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయనని ఎంపీటీసీ చేసింది కేసీఆర్ ఎంపీ చేసిండా ఆయన అదృష్టం బానే ఉంది ఐదేళ్లు పార్లమెంట్ లో రెడ్డి ఏ రోజైనా పల్లెత్తు పలకరింపు మాట్లాడి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల ప్రాజెక్టు గురించి ప్రస్తావించిండా మనిషి మంచోడే గాని మంచానికి పడ్డాడు లెవనికే శాత కాదు లేస్తే మాట్లాడనికే ఆయనకు అధికారం లేదు మరి అట్లాంటి శ్రీనివాస్ రెడ్డిని మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారు వాళ్ళ అభ్యర్థిని పంపించండు ఏం చూసేయాలి పిల్లగాడు ఐదేళ్ళు చదివాడు ఇవాళ పరీక్షలు రాయడానికి వచ్చాడు ఐదేళ్ళు నేర్చుకోకపోయే ఈ ప్రాంతం గురించి మాట్లాడకపోయే అట్లాంటి శ్రీనివాస్ ఓటు వేస్తే ఇవాళ మనకేమన్నా ఉపయోగమా నిన్న మన కేటీఆర్ అంటున్నాడు మా కారు కొంచెం ఖరాబ్ అయింది గ్యారేజ్ పోయిందండి అరే పిల్లగా నీ కారు ఖరాబు కాలే నీ కారు ఇంజను అనుము చెడ్డది ఇంకా మళ్ళా రాదు తూకానికి అమ్ముడే తూకం పెట్టి అమ్ముడే వర్క్ షాపు నుంచి మళ్ళా ఇంటికి రాదు ఇంప సామాన్ తూకం పెట్టి అమ్ముడే నీ కారు నీ అయ్యను అడుగు కావాలంటే ఇంటికి పోయి నీ కారే కాదు నీ అయ్యా ఆరోగ్యం కూడా అనుంచడ్డది ఎందుకంటే ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయల్లోనే నీ అయ్యా బోర్ల పడ్డాడు బొక్కలు ఇరిగిన ఇయ్యాలడికి నడవలేకపోతు మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిరు ఇంకా కూడా ఆయన పొంకణాలు కొడుతున్నాడు నిన్నటికి నిన్న మాట్లాడుతుడు ఈ పొంకణాలు ఆయన ఏం మాట్లాడిన పిట్టల దొర నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉండరు సిట్కే కొడుతూ వస్తారని కాదు మిద్దెక్కి డప్పు కొట్టు బిడ్డ నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడని ఉంటాడేమో చూద్దాం గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేలలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాం బిడ్డ ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి నువ్వు ప్రయత్నం చేసి చూడు ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ వచ్చి ముట్టుకో కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రెగా సస్తలు నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది నువ్వు మాదిక్కు కాదు నీ దొడ్ల సాయంత్రానికి ఎన్ని వచ్చిన ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ నీ సంగతి చెప్తా గాని వంద రోజులు వంద రోజులు కాలే వంద రోజుల్లో ఆడబిడ్డల కార్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చినాం ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ రోజులు కాలేదు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా మహిళలు ఇయ్యాల అన్ని కుటుంబాలకు ఆరోగ్యాన్ని అందించినాం ఇదే కాదు మాట ఇచ్చినాం కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగిస్తాం మీ కన్నీళ్లు దూడిస్తాం మిమ్మల్ని ఆదుకుంటామని ఆడబిడ్డలకు మాట ఇచ్చి నరేంద్ర మోడీ పన్నెండు వందల రూపాయలు సిలిండర్ చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చి ఈ ప్రభుత్వం ఆడబిడ్డల ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఆడబిడ్డల్ని ఆదుకుంటామని చెప్పినం స్వయం సహాయక సంఘాల గ్రూపులను పదేళ్లు నిండా ముంచి ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతీస్తే వందలాది కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు అందించి పరేడ్ గ్రౌండ్ లో లక్ష మంది ఆడబిడ్డలతో కథము దొక్కి ఆడబిడ్డలతో ఆదుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం ఇదే కాదు మూడు నెలల్లో నీళ్లు నిధులు నియామకాల పేరు మీద తెలంగాణ ఉద్యోగం వచ్చి పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకుంటూ వచ్చిన రాష్ట్రంలో నువ్వు ఉద్యోగ నియామకాలు చేపట్టకపోతే ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన వచ్చి నింబడే మూడు నెలల్లో ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చి ఆ నిరుద్యోగ యువకులల్లా ముఖ్యంగా ఆడబిడ్డల కళ్ళల్లో ఆనందం చూసి మేము కడుపుకు నింపుకున్నాం అదేవిధంగా బీసీల జనాభా లెక్కలు అరవై ఏళ్ళ నుంచి లెక్క పెట్టకపోతే మేము వచ్చి బీసీ జనాభా లెక్కలేసి వాళ్ళు ఎంత మంది ఉంట నిధులు ఇస్తామని మాటిచ్చి రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మీద ఇవాళ బీసీ జనాభా లెక్కలేస్తున్నాం మేము ఈ రకంగా ఈ జిల్లాలో ఇంత ముందు మిత్రుడు రెడ్డి చెప్పినట్టు మత్తం నారాయణపేట కొరంగా ఎత్తిపోతల పథకమే కాదు మెడికల్ కాలేజు ఇంజనీరింగ్ కాలేజు వెటర్నరీ కాలేజు నర్సింగ్ కాలేజు డిగ్రీ కాలేజు మహిళా డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు లా కాలేజీలు మన జిల్లాకి ఇచ్చి మన జిల్లాల పేదలు చదువుకోవడానికి అన్ని విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళ నిర్ణయం తీసుకున్నాం వంద రోజుల్లో పదివేల కోట్ల రూపాయలు ఈ పాలమూరుకు మంజూరు చేసి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నలభై ఐదు టీఎంసీల నీళ్ళ కేటాయింపే కాదు ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఇవాళ లో మేము కొట్లాడుతున్నాం ఇన్ని పనులు ఈ పాలమూరు జిల్లా కోసం మేం చేస్తుంటే ఇవాళ ఈ పాలమూరులో కాంగ్రెస్ను ఓడగొట్టాలి అని చెప్పి గద్వాల గడీల నుంచి దోశాని బయలుదేరింది